Hi guys, welcome to my channel Renus home cooking. ఈరోజు ఉగాది పండుగ, తెలుగు వాళ్ళ నూతన సంవత్సరాది. ఈ పండుగ రోజు మా ఇంటి వంటల్ని షేర్ చేస్తున్నాను. ఉగాది పండుగ రోజు అందరూ చేసుకునే ugadi pachadi. ఆఫ్టర్నూన్ లంచ్లోకి నేను చేసిన డిషెస్, నైట్ డిన్నర్లోకి millet idli, brown top మిల్లెట్స్తో చేశాను, అంటే అండు కొర్రలతో. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి చూసేయండి. మార్నింగే నైటే నానబెట్టి ఉంచుకున్న మినపప్పు రుబ్బేస్తున్నాను. millet idli కోసం ఇక్కడ నేను యూస్ చేసేది బ్రౌన్ టాప్ మిల్లెట్ రవ్వ, అంటే అండుకర్రలతో చేసిన రవ్వ. ఇక్కడ నేను యూస్ చేస్తున్నది రెడిక్స్ న్యూట్రిటివ్ వారి ప్రొడక్ట్ అండి. వీళ్ళ ప్రొడక్ట్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. రవ్వ చాలా క్లీన్గా అండ్ స్మూత్గా కూడా ఉంటుంది. ఒక గ్లాస్ మినపగుళ్ళకి రెండు గ్లాసుల రవ్వ తీసుకోవాలి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ మాత్రమే తీసుకుంటున్నాను, ఎందుకో ముందు చెప్తాను. చూడండి రవ్వ ఎంత స్మూత్గా ఉందో. ఈ రవ్వ అంతటిని ఒక గంట సేపు నానబెట్టుకుంటున్నాను. ఈలోపు పిండి రుబ్బడం కూడా అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిలోంచి కొంచెం పిండిని విడిగా తీసుకుంటున్నాను, ఎందుకంటే నార్మల్ ఇడ్లీ మా అబ్బాయి కోసం కొంచెం వేయడానికని. వన్ ఫోర్త్ పిండి అయితే పక్కన తీసి ఉంచాను. నానబెట్టిన రవ్వ అంతటినీ కూడా క్లీన్గా వాష్ చేసుకోవాలి. రెండు మూడు సార్లు వాష్ చేయాలి. మిల్లెట్ రవ్వ కదండి, అందుకే బ్రౌన్ కలర్లో వస్తాయి వాటర్. రెండు మూడు సార్లు కడిగిన తర్వాత లైట్ కలర్లోకి వస్తాయి, అప్పటిదాకా వాష్ చేయాలి. రవ్వ అంతటినీ కూడా కలిపేస్తున్నాను. ఇలా చేత్తో కలిపితేనే ఫెర్మెంటేషన్ అన్నది బాగా జరుగుతుంది, త్వరగా కూడా అవుతుంది. రవ్వంతా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మూత పెట్టి పక్కన ఉంచేసుకోవాలి ఫెర్మెంటేషన్ కోసం. ఇలా ఫెర్మెంటేషన్ జరిగిన తర్వాతనే millet idli వేసుకోవాలి, అప్పుడే మృదువుగా వస్తాయి ఇడ్లీలు. నార్మల్ ఇడ్లీ కోసం కొంచెం ఇడ్లీ రవ్వ నానబెట్టి చేస్తున్నాను. ఈరోజు పండగ కదండి, అందుకే ఇడ్లీ పిండి రుబ్బేటప్పుడే కొంచెం వడాకని తీసాను, మా అబ్బాయి కోసం మాత్రమే. మేమైతే రెగ్యులర్గానే ఓట్స్ తిన్నాము. రోజు రెగ్యులర్గా అంత ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినకపోయినా అప్పుడప్పుడు పండగలప్పుడు చేస్తూ ఉంటాను. ఉగాది పండుగ అనగానే అందరూ చేసుకుని తినేది ugadi pachadi. తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు, ఈ ఆరు రుచుల సమ్మేళనమే మన ugadi pachadi. తీపి కోసం బెల్లం, పులుపు కోసం చింతపండు రసం, చేదు కోసం వేప పువ్వులు, వగరు కోసం లేత మామిడి పిందెలు, కొద్దిగా ఉప్పు, కారం కోసం మిరియాల పొడి ఉపయోగిస్తున్నాను. మేము పచ్చడి కొంచెం జ్యూసీగా కాకుండా చిక్కగా చేసుకుంటామండి, అందుకోసమని బనానా కట్ చేసేస్తున్నాను. చాలామంది ఇంకా ఫ్రూట్స్ అవి యాడ్ చేసుకుంటారు, నేనైతే ఇట్లానే చేస్తాను.
ఈ క్రోధినామ సంవత్సరంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. లంచ్ టైంకి అయితే ఇవి ప్రిపేర్ చేశాను. సలాడ్లోకి కీరా, క్యారెట్ ముక్కలు, అలాగే మేతి పరాటా, మామిడికాయ పప్పు చేశాను. అలాగే కొద్దిగా మామిడికాయ పులిహార, హాఫ్ కప్ రైస్, అలాగే సూప్ బదులుగా రాగి మాల్ట్ చేశాను. వెజిటబుల్ కర్రీ, బెండకాయ ఫ్రై చేశాను. ఇవన్నీ కూడా సింపుల్ ఐటమ్సే కాబట్టి నేను రెసిపీస్ ఏం షేర్ చేయట్లేదు. జనరల్గా అందరూ ఇంట్లో చేసుకునేవే. మా వారికి షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేయడం కోసం డైట్ ఖచ్చితంగా పాటిస్తున్నాము. అందుకే ఈసారి పండక్కి స్వీట్స్ ఏం చేయలేదు. రైస్ ఐటమ్ కూడా చాలా తక్కువ పెడుతున్నాను. పండగ కదా అని కొద్దిగా పులిహోర యాడ్ చేశాను. మీరు చూస్తున్నారు కదా, సేమ్ ఇదే ప్లేట్, ఇంతే క్వాంటిటీ ఇప్పుడు నేను పెట్టేది. ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం ఇల్లాలి చేతుల్లోనే ఉంటుంది కదా, అందుకే ఇన్ని జాగ్రత్తలు తీసుకునేది. నైట్ డిన్నర్ కోసం millet idli చేస్తున్నాను. అదే ముందు చూపించాను కదా, ఫర్మెంటేషన్కి పెట్టాను. ఎంత బాగా ఫర్మెంట్ అయిందో చూడండి. చక్కగా బబుల్స్ అన్నీ బాగా కనిపిస్తున్నాయి. బాగా ఫర్మెంట్ అయింది. ఖచ్చితంగా మనం చేసుకునే నార్మల్ ఇడ్లీ అయినా సరే ఫర్మెంటేషన్ జరిగిన తర్వాతే ఇడ్లీ వేసుకుంటే ఆరోగ్యానికి మంచిది. ఇలా పిండిని పులియబెట్టడం వల్ల బ్యాక్టీరియా బాగా ఫామ్ అవుతుంది. అది మన గట్కి చాలా మంచిది. Healthy recipes and diet control recipes, diabetic control recipes చూపిస్తాను నా ముందు ముందు వీడియోస్లో. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. నేను రోజు చేసే healthy recipes, diabetic control food, బ్రేక్ఫాస్ట్లో ఎలాగా, లంచ్లోకి ఎలాగా, డిన్నర్లోకి ఎలాగా, ఇలా అన్నీ చూపిస్తాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఈ మిల్లెట్ ఇడ్లీలోకి చట్నీతో పాటు మునగాకు పొడి వేస్తున్నాను.
ఈ మునగాకు కారం ఆల్రెడీ వీడియోలో షేర్ చేశానండి. ఎవరైనా చూడకపోతే ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఒకసారి మీరే చూడండి ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా వచ్చాయో. Thank you for watching.